Hi friends, welcome to full time trader. ఈరోజు మన ఇండికేటర్ ఎలా పర్ఫార్మెన్స్ చేసిందో చూద్దాం. ముందుగా చూసుకుంటే మనకి ఈరోజు కొంచెం చాలా వరకు గ్యాప్ డౌన్ అయితే అయింది. 700 points గ్యాప్ డౌన్ అయితే అయింది. ఇంత గ్యాప్ డౌన్ మన ఇండికేటర్ అనేది ఎలా పర్ఫార్మెన్స్ చేస్తుంది, ఎక్కడెక్కడ ఎంట్రీస్ ఇచ్చిందో చూద్దాం. ముందుగా చూసుకుంటే బ్యాంక్ నిఫ్టీ చార్ట్ యాజ్ యూజువల్గా మన 3 minute time frame, ఓకేనా? Scalping, one of the scalping మెథడ్లో 3 minute time frame. Yeah okay, market అనేది చూడండి ఇక్కడ ఓపెన్ అయింది, ఇండికేటర్ చూస్తే ఇక్కడ ఉంది. అంటే ఇక్కడ బుల్లిష్ ఎంట్రీ తీసుకోవడానికి రెండు కారణాలు ఉంటాయి. అది స్టూడెంట్స్ మన వాళ్ళు ఖచ్చితంగా బుల్లిష్ ట్రేడ్ ఇక్కడ నుంచి ఇక్కడ వరకు కొట్టారు, ఇక్కడ వరకు ఇండికేటర్ టచ్ అయ్యే వరకు కొట్టారు. అది ఎలాగా అనేది ఓన్లీ కోర్స్లోనే ఉంటుంది. బట్ ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక ట్రేడ్ అయితే కన్ఫామ్గా తీసుకున్నాం. చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఒక ట్రేడ్ అయితే ఈజీగా తీసుకున్నాం, 100 పాయింట్స్ అయితే తీసుకున్నాం. బట్ ఎందుకు సార్ ఇక్కడ గ్యాప్ డౌన్ అయింది కదా, ఇండికేటర్ బేస్ మీద ఎందుకు తీసుకోలేదు అంటే, ఇది యాక్చువల్లీ ఇండికేటర్ బేస్ మీద కాదండి, ఈ ట్రేడ్ మాత్రం ఇండికేటర్ మీద కాదు. ఇంత గ్యాప్ అప్ లేదంటే అంత ఎక్కువ ఇన్ని పాయింట్స్ గ్యాప్ అప్ కానీ గ్యాప్ డౌన్ అయినప్పుడు కానీ మనం ఎలా రియాక్ట్ అవ్వాలి అనే దానికి ఈ ఎంట్రీ, ఇది కోర్స్లోనే ఉంటుంది, ఓకేనా? సో ఈ ఎంట్రీ గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేయదలుచుకోలేదు. ఓకే, ఇక్కడ బేరిష్ ఎంట్రీ గురించి చెప్తాను. మనకి ఇక్కడ చూడండి, పైకి వెళ్ళింది, ఫుల్గా రిజెక్షన్ జరిగింది, లో బ్రేక్ కాలేదు. ఎప్పుడైతే లో బ్రేక్ అయిందో ఇక్కడ ఈ క్యాండిల్లో, ఎప్పుడైతే బ్రేక్ అయిందో అప్పుడు మన పొజిషన్ అనేది తీసుకున్నాం. చూడండి, ఇక్కడ కరెక్ట్గా ఇదే స్పాట్లో మనం ఎంట్రీ తీసుకున్నాం. ఇక్కడ నుంచి ఈ స్వింగ్ ఎంత ఉంది, 50 పాయింట్స్ ఉంది. ఇక్కడ నుంచి ఇక్కడ చూడండి 142 పాయింట్స్ డౌన్ అయితే జరిగింది. మనకు కావాల్సిన 40 పాయింట్లు ఇక్కడ టార్గెట్ హిట్, ఇక్కడ ఒక టార్గెట్ హిట్, ఇక్కడ ఒకటి, back to back morning 10 o'clockకే 40 40 80 points మనమైతే క్యాప్చర్ చేసాం. ఓకేనా, ఇది పక్కన పెట్టండి. టూ ట్రేడ్స్ అయితే హిట్ అవుతాం. ఇండికేటర్ బేస్ మీద అయితే ఒక ట్రేడు, ఇది వచ్చిందను మన కోర్సులో ఉంది కాబట్టి ఇది ఒక ట్రేడ్, రెండు ట్రేడ్లు అయితే హిట్ అయింది. బట్ ఇంకొకటి ఇక్కడ చూడండి, బుల్లిష్ కన్ఫర్మేషన్ క్యాండిల్ అయితే వచ్చింది. ఇక్కడ నుంచి ఇక్కడికి ఆల్మోస్ట్ ఆల్ 80 పాయింట్స్ మూమెంటం జరిగింది. బట్ ప్రీమియంలో మాత్రమే జస్ట్ 25 పాయింట్స్ మాత్రమే మూమెంటం జరిగింది. జస్ట్ 25 పాయింట్స్ మాత్రమే, 25 మాత్రమే. సో ఈ ట్రేడ్ కాస్ట్ టు కాస్ట్లో ఎగ్జిట్ చేసాం. అది కాస్ట్ టు కాస్ట్లో ఎగ్జిట్ చేయాలి, ఎట్లా చేయాలి, ఎలాంటి మూమెంటంలో మనం కాస్ట్ టు కాస్ట్ ఎగ్జిట్ అవ్వాలి అనేది కూడా ఓన్లీ కోర్సులోనే ఉంటుంది. సో ఈ యొక్క ట్రేడ్ మాత్రం కాస్ట్ టు కాస్ట్ ట్రేడ్ అండి. సో ఇది నో ప్రాఫిట్ నో లాస్ అనమాట, ఓకేనా? సో ఇంకొక ట్రేడ్ చూడండి, ఇక్కడ మనకి ఒక సపోర్ట్ కనిపించింది ఇండికేటర్తోనే. చూడండి, ఇక్కడ స్ట్రాంగ్ సపోర్ట్ కనిపించింది. ఎప్పుడైతే ఇక్కడ బ్రేక్ అయిందో ఇంకా డౌన్ అవుతుంది, ఇక్కడ మన ఇండికేటర్ రెడ్కి వస్తుంది అని చెప్పి అనుకున్నాం. ఎప్పుడైతే ఈ క్యాండిల్లో బ్రేక్ చేయకుండా క్యాండిల్ క్లోజ్ కాలేదో, మళ్ళీ రిటర్న్ వెళ్ళిందో, సో ఇక్కడ ఈ క్యాండిల్ కన్ఫర్మేషన్ ఇచ్చింది మళ్ళీ మనకి. చూడండి, ఇక్కడ ఒక చిన్న బాక్స్ ప్యాటర్న్ లాగా రెడీ అయ్యి ఈ క్యాండిల్ అప్ సైడ్ మూమెంటం జరిగింది. సో ఈ క్యాండిల్లో మనం పొజిషన్ తీసుకోవడం అయితే జరిగింది. ఓకేనా? ఈ క్యాండిల్లో ఇక్కడ నుంచి చూడండి మొమెంటం 320 points momentum జరిగింది. మనకి అన్ని పాయింట్స్ వద్దు, జస్ట్ 40 points. అది ఎక్కడ వరకు వస్తుందో అక్కడ వరకు 40 points. ఇక్కడ ఒక 40, ఇక్కడ ఒక 40, ఇక్కడ ఒక 40. టైం చూడండి 11:20. 11:20కే మన టార్గెట్ రీచ్ 120 points. ఓకేనా? 40 40 40, 4 మూల 12, 120 పాయింట్లు మార్నింగే మనకి కన్ఫర్మేషన్ అయిపోయింది. దాని తర్వాత పెద్ద పెద్ద యుద్ధం జరిగినా బీభత్సం జరిగినా మనకు అనవసరం. మనకు కావాల్సిన టార్గెట్ అయితే రీచ్ అయిపోయింది. మనము ఇక్కడితో డే క్లోజ్ చేసేయాలి. ఇది ఎంతవరకు వెళ్తుంది, ఇంకా పై ఈ గ్యాప్ మొత్తం కవర్ అవుతుందా చేసుకోనిండి. ఇక్కడ నుంచి ఈ గ్యాప్ మొత్తం ఇక్కడ వరకు కవర్ అవుతుందా చేసుకోని, నో ప్రాబ్లం. మనకు కావాల్సింది ఏముంది, డైలీ టార్గెట్ వచ్చేసింది. ఓకేనా? 1 వీక్ టార్గెట్ ఒకే రోజులో తీసుకుంటే 1 వీక్ వచ్చే లాస్ కూడా ఒకే రోజు ఇవ్వాల్సి వస్తుంది ఒక్కోసారి. సో మనకు అవంతా వద్దు, మనకి ఏం కావాలో అలాగే వెళ్దాం. మనకి డైలీ టార్గెట్ ఎంత ఉంది అంత ఇచ్చిందే డే క్లోజ్ చేద్దాం. ఓకేనా? బ్యాంక్ నిఫ్టీ అయితే ఈరోజు పర్వాలేదు, మంచి మూమెంటమే జరిగింది. అండ్ నిఫ్టీ అయితే కొంచెం ఘోరంగా అయితే ఉంది ఈరోజు. ప్రీమియమ్స్ కూడా పెద్దగా పెరగటం లేదు. నాకు అయితే ఫస్ట్లో కొంచెం భయపడ్డాను, కానీ కాస్ట్ టు కాస్ట్లోనే మ్యాక్సిమం నిఫ్టీ క్లోజ్ చేశాను. సో ఇక్కడ చూడండి, ఈ ట్రేడ్ అయితే హిట్ అయింది. సేమ్ బ్యాంక్ నిఫ్టీ లాగే ఈ ట్రేడ్ అయితే హిట్ అయింది. బట్ ఇక్కడ ఒక ట్రేడ్ తీసుకున్నాం కదా బ్యాంక్ నిఫ్టీలో, సేమ్ అదే పొజిషన్లో ఇక్కడ నిఫ్టీలో కూడా తీసుకున్నాం. ఇక్కడ ఈ పొజిషన్ ఇక్కడ కూడా తీసుకున్నాం. బట్ ప్రీమియం అయితే పెరగలేదండి. 50 points 45 points వరకు వచ్చింది మనకి. ఈ 45 points కూడా మనకి ప్రీమియం అయితే అసలు పెరగలేదు. సో ఇది కూడా కాస్ట్ టు కాస్ట్ ఎగ్జిట్ చేస్తాం, ఎందుకంటే ప్రీమియం పెరగలేదు. మళ్ళీ ఇంకొకటి చూడండి, ఇక్కడ బుల్లిష్ కన్ఫర్మ్ ఇచ్చిందా? ఓకేనా? బుల్లిష్ కన్ఫర్మ్ ఇచ్చింది, ఇక్కడ టార్గెట్ ఇచ్చింది. ఇక్కడ అంటే వన్ ఆప్షన్ బయింగ్లో 1 అవర్ హోల్డింగ్లో పెట్టాలంటే అది మన వల్ల కాదు. సో ఎప్పుడైతే మనం ఈ క్యాండిల్ మనం తీసుకున్న క్యాండిల్లో అయితే బ్రేక్ అయిందో, స్టాప్ లాస్ ఇక్కడ ఉంది, బట్ స్టాప్ లాస్ వరకు మెయింటైన్ చేయలేదు. ఎందుకంటే మనకి ఇక్కడికే దగ్గర దగ్గర 1 అవర్ మ్యాక్సిమం అయింది. ఈ క్యాండిల్ ఎప్పుడైతే కిందికి బ్రేక్ అయిందో, మనం తీసుకున్న క్యాండిల్ ఎంట్రీ ఇది, ఎప్పుడైతే ఆ లైన్ బ్రేక్ అయ్యి క్యాండిల్ క్లోజ్ అయిందో ఇక్కడైతే ఎగ్జిట్ చేసాము. ఎగ్జిట్ చేసిన తర్వాత నుంచి చూడండి మంచి మూమెంటం పెరిగింది.
మేము ఇంతసేపు ఉండి వేస్ట్ అయిపోయింది ఇక్కడ. మేము ఎందుకు ఎగ్జిట్ చేసామా అనేది మాకే తెలియదు. ఎందుకో కొంచెం ప్రీమియం డీకే ఎందుకు ఈరోజు ఎక్స్పైరీ ఉంది కదా, సో ప్రీమియం డీకే ఎక్కువ అవుతుంది. సో ఎగ్జిట్ చేసాము, ఒక 10-15 పాయింట్స్తో ఎగ్జిట్ చేసాము. ఎగ్జిట్ చేసిన తర్వాత మనకి ఇక్కడ మంచి మూమెంటం అయితే 40 పాయింట్స్ వరకు అయితే వెళ్ళింది target. So okay, no problem. ఇక్కడ కాస్ట్ టు కాస్ట్, ఇక్కడ వచ్చిన ప్రాఫిట్, ఇక్కడ కొంచెం లాస్ అయింది. సో బ్యాంక్ నిఫ్టీ నిఫ్టీలో అయితే ఓవరాల్గా 15 పాయింట్స్ మాత్రమే మనము ప్రాఫిట్లో అయితే ఉన్నాం. ఓన్లీ జస్ట్ 15 పాయింట్స్ మాత్రమే. మళ్ళీ ఎందుకంటే ఇదంతా చూడలేదు నేను. ఎందుకంటే మార్కెట్ చూడండి, ఇక్కడ నుంచి చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడ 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 ఇక్కడే ఇక్కడిక్కడే ఉంది. ఈ హై అన్న కరెక్ట్గా దాటిందా అంటే చూడండి, ప్రీవియస్గా ఈ క్యాండిల్ ఉంది కదా, ఈ క్యాండిల్ చూడండి, కరెక్ట్గా అదే క్యాండిల్ రెసిస్టెన్స్ తీసుకొని పడింది మార్కెట్. సో నాకు అర్థమైపోయింది, ఈ లో ఈ హై దీని లోపలే ఉండబోతుంది మార్కెట్ అనుకున్నాను. సేమ్ టు సేమ్ చూడండి అలాగే ఉండిపోయింది. సో నిఫ్టీ ఈరోజు చాలా ఘోరంగా ఉంది, బట్ నాకైతే లాస్ అయితే ఇవ్వలేదు. 15 పాయింట్స్ మాత్రమే ప్రాఫిట్లో ఉన్నాను. అది కూడా నాకు తెలిసి ఛార్జెస్ బ్రోకరేజ్కి వెళ్ళిపోతుంది. సో నిఫ్టీలో నో ప్రాఫిట్ నో లాస్. కానీ బ్యాంక్ నిఫ్టీలో మనకు కావాల్సిన టార్గెట్ అయితే వచ్చింది. 120 పాయింట్స్ అయితే మన టార్గెట్ అయితే టార్గెట్ తీసుకున్నాం. నిఫ్టీలో పోతే పోయింది, ఓకే, నో ఇష్యూస్. మనకి బ్యాంక్ నిఫ్టీ న్యాయం చేసింది కదా, సో హ్యాపీ, ఓకేనా. సో టుమారో వీడియోలో సెన్సెక్స్ గురించి కూడా చెప్దాం, సెన్సెక్స్ గురించి కూడా చూద్దాం. అండ్ ఇక్కడ ఇంకొకటి ఏమంటే టుమారో అనేది వీకెండ్. సెన్సెక్స్ లాస్ట్ వీక్ మంచి పర్ఫార్మెన్స్ చేసింది. నాకు తెలిసి రేపు మూమెంటం ఏం లేకపోవచ్చు అని నేను అనుకుంటున్నాను, ఎందుకంటే గ్యాప్ డౌన్ వేర్ అయింది ఈరోజు. సో టుమారో నాకు తెలిసి ప్రీమియం డీకే హెవీగా ఉంటుంది, కొంచెం జాగ్రత్తగా ఉండండి టుమారో సెన్సెక్స్ చేసేవాళ్ళు, ఓకేనా. సో టుమారో వీడియోలో కలుద్దాం. Okay, bye bye.